అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel అండి. చూస్తున్నారు కదా, కష్టపడి 4 అంటే 4 గంటల నుండి స్టార్ట్ చేశాను అనమాట. ఏమేం చేశాను అనేది చూపిస్తానే చూడండి. చూసి నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్, సరేనా? సబ్స్క్రైబ్ కూడా చేయండి అబ్బా. ఓకే, ఫస్ట్ ఓకేనా? బిస్మిల్లా. వావ్, ये भी బిస్మిల్లా. వావ్, టేస్టీ టేస్టీ దాల్చా. ఆహా, మీఠా మీఠా ఖానా, స్వీట్ రైస్. ఓకేనా? చూడండి, సూపర్ కదా. ఇప్పుడు చివర్లో ఎమ్మి ఎమ్మి పలావ్. చూస్తున్నారు కదా, కష్టపడి చూడండి, ఫ్లోరు అంతా కూడా చూపించాను నేను మీకు. ఎంత కష్టమో ఉంటుంది కుకింగ్ చేయాలంటే కనుక. మరీ యూట్యూబ్లో పెట్టేటువంటి కనుక మరీ టైం అనేది మనకు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్ చేసుకొని ఇల్లు శుభ్రాలు చేసుకొని వంట చూసుకొని షేర్ చేయడం అంటే కనుక మామూలు మాట కాదండి. నా కష్టానికి మీరు గమనించి నాకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి అబ్బా. ఈ వీడియో నచ్చినట్టుగైతే బాయ్ బాయ్. ఈరోజు అయితే కనుక నేను దాల్చా పలావ్ అన్నీ చేస్తున్నానండి. ఒకటే దాంట్లోనే చేసి పెట్టేస్తున్నాను. ఈ వీడియో అనేది మీకు అంత లెంత్ లేకుండా చాలా సింపుల్గా చూపించేస్తున్నాను. దాల్చా కోసం ఇక్కడ ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. పచ్చిశనగపప్పు మనకు దాల్చాకు సరిపోయినట్టుగా పసుపు అండి. మనము శుభ్రంగా ముందుగానే పప్పు అనేది కడిగేసాము. ఒకటికి 2 సార్లు పప్పు కడిగిన తర్వాత నేను పసుపు వేసాను. పసుపు తర్వాత ఇప్పుడు టమోటా వేస్తున్నాను ఇందులో. టమోటా వేసిన తర్వాత ఇందులో నేను వంకాయ గుడక జాగ్రత్తగా చూసి వంకాయ గుడక యాడ్ చేస్తున్నాను. దాల్చాలో వంకాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకనేసి వంకాయ గుడక నేను యాడ్ చేస్తున్నాను ఇందులో. వంకాయ గుడక వేసాను. వంకాయ టమోటా రెండు వేసిన తర్వాత దీనిపైన నేను కారం పొడి సరిపోయినట్టుగా కారం పొడి దాల్చాకు వేస్తున్నాను. 3 విజిల్లు వచ్చేంత వరకు మనము స్టవ్ మీద పెట్టేద్దాము, మీడియం మంట పైన.
దాల్చకు సరిపోయినట్టుగా చింతపండు అండి. ఇప్పుడు ఇక్కడైతే ఇంకా ఇంకొక ప్రాసెస్ అండి. ఇప్పుడు దాల్చా ప్రక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇది ఇంకొక ప్రాసెస్. మనం ఇక్కడ మాంసం అనేది తీసుకొని మాంసంలో కొద్దిగా ఉల్లిపాయలు వేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగేసాను నేను. ఉల్లిపాయలతో కడిగితే ఇంకా కొద్దిగా స్మెల్ అనేది తగ్గుతుంది, అందుకనేసి ఉల్లిపాయలతో సహా నేను వేసి కడిగాను. కడిగేసి ఇక్కడ చిన్న కుక్కర్ అనేది పెట్టాను. ఇప్పుడు మనకు మటన్కి ముందుగానే నేను ఆయిల్ వేసేసి ఉడికిస్తానండి. అలాగైతే ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు మటన్కి మనం సరిపోయినట్టుగా సాల్ట్, ఇది పసుపు అనేది ముందుగానే యాడ్ చేస్తున్నాను. ముందుగా యాడ్ చేస్తే కనుక పసుపు స్మెల్ అనేది ఉండదు, మనకు బాగా కుక్ అవుతుంది. దీంట్లో ఉప్పు కూడా నేను సరిపోయినట్టుగా ఉప్పు స్టార్టింగ్లోనే యాడ్ చేస్తున్నాను. మనకు ఫాస్ట్గా కుక్ అవుతుంది అనమాట మటన్. ఇప్పుడు మనము మటన్ లేకి ఎండు కొబ్బరి అండి, దాల్చని, లవంగాలు, ఇవి మొత్తానికి మనము పేస్ట్ చేద్దాము. మిరియాలు, కొద్దిగా ధనియా, ఇవి మొత్తానికి మనము మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు మిఠాఖానా కోసము రైస్ అనేది సగానికి ఎక్కువ తీసుకున్నానండి, గ్లాస్కి తక్కువ. దాల్చా రెడీగా 3 విజిల్స్ వచ్చేసాయండి. నేను దాల్చా దింపేసాను కిందికి. ఇప్పుడు మిఠాఖానా కోసము ఇక్కడ రైస్ అనేది కడిగేసి పెట్టేశాను స్టవ్ పైన. ఇప్పుడు మనం మటన్ కర్రీలోకి టమోటాస్ వేస్తున్నాము. టమోటా మెత్తగా అయిన తర్వాత మనము ఎండు కొబ్బరి అనేది గ్రైండ్ చేసాము, అది వేద్దాము. టమోటా బాగా మెత్తగా అవ్వాలా, ఈ ముక్కలు కూడా బాగా మెత్తబడాలి. ఆ లోపు మనము దానికి ముద్ర తర్వాత కారం పొడి అండి, ఎర్ర కారం పొడి బాగా గ్రైండ్ చేసి పెట్టాం కదా మసాలాలు మొత్తానికి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనకి ఇక్కడ పప్పు అనేది బాగా మెత్తగా ఉడికిపోయిందండి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం గాలి అంతా విజిల్ అంతా వేడిగా ఉంటుంది కదా, ఆవిరి పట్టింది. ఆవిరి అంతా పోయిన తర్వాత మనం విజిల్ మూత అనేది తీయాలి. ఇప్పుడు ఇదే మూత తీసుకొని వచ్చేసి నేను మటన్ కుక్కర్ పైన పెట్టేస్తున్నాను. అంటే ఒక్క విజిల్ వచ్చేంత వరకు చాలు, మనకు బాగా మెత్తగా ఉండాల మటన్, అందుకనేసి. కొద్దిగా ఫ్రెష్ అయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఇప్పుడు ఇందులోనే ఉడికినది టమాటా పండును వంకాయ కొద్దిగా, అంటే ఎక్కువ తీయడం లేదండి, కొద్దిగా తీస్తున్నాను సైడ్కి. అంటే దాల్చాలో కొద్దిగా టమోటా, కొద్దిగా ఇది క్యా బోలు బైంగన్నాయి వంకాయ, ఇవి రెండు కొద్దిగా జస్ట్ బయటకు తీసాను నేను.
వంకాయ.
ఎందుకంటే మనం దాల్చా చేసినప్పుడు అవి పైన ఉంటే కనుక ఇంకా బాగుంటుంది, అందంగా ఉంటుంది, రుచిగా కూడా ఉంటుంది. ఇలాగా మనం పప్పు గుత్తి తీసుకొని మనం దాల్చాకి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలా. వేడి మీదనే పప్పు అనేది బాగా నలిగిపోతుంది. మనము ముందుగానే నానబెట్టుకున్నాం కదండి చింతపండు. ఈ చింతపండుని మనము కొద్దిగా బాగా ఇలాగా అనేసి చింతపండు పులుసుని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు మనము దీంట్లోకి కొద్దిగా ఫ్రెష్ అయిన కొత్తిమీర వేస్తున్నాము. ఇందాక తీసాం కదా వంకాయ టమోటా బాయిల్ చేసిందే. మనం సపరేట్గా అయినా బాయిల్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఇలాగైనా తీసి పెట్టుకోవచ్చు. ఇదైతే ఫాస్ట్ అయిపోతుంది పని, అందుకనేసి ఫాస్ట్గా అయిపోతుంది అనేసి నేను తీసానండి. ఇందులో కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఉప్పు సరిపోయినట్టుగా, దాల్చకు సరిపోయినట్టుగా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ దాల్నా కోసమే. కొద్దిగా ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి ఇలాగా. ఇప్పుడు ఎలాగ మరుగుతుంది కదా మనకు దాల్చా, అందులో కొద్దిగా మిర్చి, ఇష్టం ఉంటే మిర్చి వేయండి, లేకపోతే లేదు. ఇప్పుడు మొత్తానికి ఇలాగా కలిపేద్దాము. అన్ని ఉప్పులు గరం మసాలాలు వేసాం కదా, ఇవన్నీ బాగా ఇలాగా కలిపేసి కొద్ది కొత్తిమీర వేసాము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, ఇవన్నీ వేసాం కదా. ఇప్పుడు కలిపేసి ఒక్కసారి ఇక్కడ మనకు మటన్ కూడా రెడీగా విజిల్ వచ్చేసిందండి. రెండు వచ్చాయి చాలు. ఇప్పుడు ఇది దింపేసి ఇంక ఇదే పెట్టేద్దాము. ఇలాగా కొద్దిగా హై మంట మీద పెట్టుతున్నాను, ఎందుకంటే బాగా మరగల్లా, మరిగితే బాగా దాల్చా అనేది బాగుంటుంది. చూస్తున్నారు కదా, చాలా బాగుంది కదా దాల్చా. గుడక ఇప్పుడే జస్ట్ పెట్టాం కదండి కడిగేసి. రైస్ గుడక మనకు ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ గుడక నేను వాష్ చేస్తున్నాను రైస్ని. ఇక్కడ మనము బెల్లం తీసుకున్నామండి. చెప్పాను కదా మిఠాఖానా అనేసి, మిఠాఖానా అంటే కనుక స్వీట్ రైస్ అనమాట. బెల్లం కరగాలనేసి కొద్దిగా వాటర్ కూడా ఎక్కువనే వేస్తున్నాను, అంటే కొద్దిగా ముక్కలు ముక్కలు కిందకు ఉంది. ఆ కరిగేలోపు మనకు మంచి బొబల్స్ కూడా వచ్చేస్తాయి, అంటే సరిపోయినట్టుగా. ఇప్పుడు మనము కుక్ అయిన రైస్ని కిందికి దింపేసేసి ఇప్పుడు బెల్లం పెట్టేద్దాము చిన్న మంట పైన, ఎందుకంటే బెల్లం కరగాలి కదా. బెల్లం కరగాలంటే కనుక మనం స్పూన్ తీసుకొని పదే పదే కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యన. ఇలా కలుపుతూ ఉంటే కనుక బెల్లం ఫాస్ట్గా అనేది మనకు కరిగిపోతుంది. ఇప్పుడు మనం బెల్లం మరుగుపెట్టాం కదండి. ఈ బెల్లానికి ఇందులో ఏమైనా కానీ సరే వేస్టేజ్ ఉంటుంది, అందుకనేసి వేస్టేజ్ పోవాలనేసి నేను ఇందులో వేసేస్తున్నాను. కొద్దిగా మనకు రైస్కి అంతా బెల్లం పాకం అనేది పట్టేయాలి, అందుకనేసి మళ్ళీ నేను స్టవ్ మీద ఇలా పెట్టేస్తున్నాను.
మనకు పాకం రావవసరం లేదండి ఈ రైస్కి. వాటర్ వేసింది అబ్జర్వ్ అయిపోతే చాలు. బెల్లము, కాజు వసబి ఫ్రై. మనకు ఇందులో కొద్దిగా ఇలా లూజుగా ఉన్నా కానీ సరే చల్లగా అయిపోయింది అనుకోండి, మొత్తం లాగేస్తుంది. ఇప్పుడు వేడి మీద మనకు ఇదిగో లూజుగా ఉంది కదా, ఇది ఎలా చల్లగా అయిపోతే కనుక అలాగా లాగేస్తుంది అనమాట. రైసు బెల్లం పాకాన్ని మొత్తానికి లాగేస్తుంది. ఈ లోపు మనము ఇక్కడ ఒక చిన్న తాలింపు గిన్నె చిన్నది పెట్టేసి ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేద్దాము. నెయ్యి కరిగిపోయింది. తర్వాత మనము ఇలాగ వెండి కొబ్బరి అనేది యాడ్ చేసేస్తున్నాము. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొద్దిగా ఫ్రై చేద్దాము. ఇప్పుడు మనకు ఎండు కొబ్బరి లైట్గా రెడ్ కలర్ వస్తుంది కదా, ఇప్పుడు మనము జీడిపప్పు కూడా యాడ్ చేసాము. ఇప్పుడు ఇది కూడా బాగా కొద్దిగా రెడ్ వచ్చేలోపు ఇలాగా కలిపేద్దాము. ముక్కలు ఆ చేదుదనం అనేది వచ్చేస్తాయి, అందుకనేసి స్టవ్ పైన పెట్టకుండా లైట్గా ఎత్తేసి ఇలాగా కలుపుతున్నా నేను. ఇదిగోండి, ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలోపు, కొబ్బరి కాబట్టి కొద్దిగా బ్రౌన్ ఎక్కువైపోయింది, అది మాత్రం జీడిపప్పు మాత్రం అంత బ్రౌన్ అవుతే బాగోదు. అందుకనేసి కొద్దిగా పొయ్యి మీద నుండి తీసేసి మనము వేడి మంచి నెయ్యిలో ఇలా కలుపుతూనే ఉంటే వేడి నెయ్యిలో ఇలా వేసేద్దాం. ఇప్పుడు వేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఇలాచీ పౌడర్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలాచీ పౌడర్ యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి ఒకసారి చూస్తున్నారు కదా, ఇలాగా కలిపేద్దాం. దాల్చా మనకు ఇలా మరుగుతుంది కదా, దాల్చా మరుగుతుంది. ఓకే, దాల్చాని ఇంకా ఆపేయడమే. ఇక్కడ మటన్ కూడా మనం రెడీ పెట్టాం కదా, చూడండి, వావ్ కదా, సూపర్గా ఉంది కదా. ఇప్పుడు మనం పలావ్ కోసము 1.5 అంటే ఇంకా దాదాపు ముక్కాలు కేజీ అండి. కేజీ కూడా తీసుకోలేదు, ముక్కాలు కేజీ తీసుకున్నాను రైస్ నేను. ఇప్పుడు మనము పలావ్ వండే ముందే బియ్యం 2 సార్లు కడిగేసి శుభ్రంగా నానబెట్టుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ వచ్చేసి మనము పలావ్ సరిపోయినట్టుగా ఒక గిన్నె పెట్టేసుకున్నాము. ఆయిల్ కూడా సరిపోయినట్టుగా.
నార్మల్గా నువ్వెంత వేస్తావు మమ్మీ?
నువ్వు ఎంత వేస్తావు మమ్మీ అని మా అమ్మాయి అడుగుతుంది నాకు. అదే చెప్తున్నాను కదండి, కేజీ బియ్యం కూడా నేను తీసుకోలేదు అక్కడ, అందుకనేసి నాకు సరిపోయినట్టుగా అనమాట, అంటే రైస్కి సరిపోయినట్టుగా. ఇక్కడ కొత్తిమీర ఉన్న కాడలు కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. కాడలు కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది కదా, కాడలు పాడేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత శుభ్రంగా ఎల్లుల్లిపాయలు తాజాగా ఇలాగా అప్పటికప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది అనమాట పలావ్ అనమాట.
ఫ్రెష్ కూడా ఉంటుంది,
ఫ్రెష్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఇలా ఉండాలి, అప్పటికప్పుడు తాజాగా పేస్ట్ చేయాలి ఎప్పుడైనా కానీ సరే.
ఇప్పుడు ఎందుకంటే ఇక్కడ మనకు ఆయిల్ అనేది రెడీగా ఏడికిపోయి ఉంది. ఆలోపు మనకు ఆనియన్ కూడా బ్రౌన్ రావాలా కదా, ఆనియన్ మనం ఇలా వేసేద్దాం. సన్నంగా తరిగేసి పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం ఇలాగా, అంటే విడిపోతాయి అన్నమాట ఆనియన్ అనేది. ఒకసారి ఇలా కలిపేసితే ఇప్పుడు ఆనియన్ మీద నేను ఏం ముయ్యడం లేదు, ఎందుకంటే ఇప్పుడు గ్రైండ్ చేస్తున్నాను కదా, మళ్ళీ ఇక్కడ మాడిపోతుంది. ఓకేనా?
ఇప్పుడు గ్రైండ్ చేస్తావా అది?
ఇప్పుడు గ్రైండ్ చేస్తాను. చూడండి, ఒక్క వంటలో ఇన్ని చూపించేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, అస్సలు ఎక్కడ మీకు బోర్ కొట్టకుండా చూపించేస్తున్నాను. మీరు మాత్రం నాకు సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అయ్యిందా మమ్మీ?
ఇంకా అవ్వలేదమ్మా, బ్రౌన్ అవుతుంది, ఇంకా అవ్వలేదు. ఆలోపు మనం దీంట్లో దాల్చని,
చెక్క,
4
లవంగాలు, 3 ఇలాచి, కొంచెం గరం మసాలా. ఇప్పుడు అంతా మిక్స్ చేయాలా?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
చూడండి ఎంత ఫ్రెష్ ఫ్రెష్గా కనిపిస్తుందో, గ్రీన్ కలర్. ఏది మమ్మీ చూపించు.
చూడండి, ఎప్పుడైనా కానీ సరే పలావ్ చేయాలంటే కనుక ఇలాగ కొత్తిమీర యాడ్ చేసేసి చేయండి, బాగుంటుంది. ఇప్పుడు మనకు బ్రౌన్ అయిన ఆనియన్ లేకి మనం ఇలాగా సరిపోయినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. మరి మొత్తానికి ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి.
ఏంటి మమ్మీ అది?
ఇది లీవ్స్, ఏ లీవ్స్?
పుదీనా.
ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఏగనిద్దాము.
ఓకే.
ఇప్పుడు మనకు మంచి బ్రౌన్ కలర్ వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇంత మంచి బ్రౌన్ కలర్ వచ్చింది అనుకోండి, పలావ్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం టమోటాస్ కూడా యాడ్ చేస్తున్నాము.
టమోటా, మిర్చి
మిర్చి టమోటా రెండు యాడ్ చేశాను. ఇవి రెండు బాగా కొద్దిగా లైట్గా మగ్గితే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నాము, అందులోనే ఉడికిపోతుంది అది. ఇప్పుడు వాటర్ కూడా యాడ్ చేసేస్తున్నాను.
చూపించు మమ్మీ ఒకసారి.
ఇదిగో ఇప్పుడు ఈ చెమ్ముతో నేను 1.5 వేస్తున్నానండి. ఇప్పుడు ఒక చెమ్ము వేసాను, ఇప్పుడు ఒక హాఫ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే కనుక రైస్ కూడా నేను ఆ మాత్రమే తీసుకున్నాను అనమాట. ఒక డబ్బా తీసుకొని ఒక డబ్బాకి హాఫ్ నాకు కొలత అనమాట ఇది.
1.5 కదా మమ్మీ దీనికి.
ఇందులో మనకు సరిపోయినట్టుగా ఉప్పు అండి, కల్లుప్పు. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయిన తర్వాత మనము చూద్దాం ప్రాసెస్.
ఎప్పుడు స్టార్ట్ చేసాం అవి మొత్తం పని?
4 గంటలకు స్టార్ట్ చేశాను. ఇదిగో కింద చూడు మొత్తం ఫ్లోర్ ఎలా ఉందో.
ఇప్పుడు టైమ్ 6:54 అంటే ఇంకా 3 అవర్స్.
ఇంత బాధపడి ఇంత కష్టపడి కుకింగ్ చేసేసి పెట్టడంలో చాలా లేట్ అవుతుందండి. అందుకనేసి మీ సపోర్ట్ మాత్రం నాకు కంపల్సరీ ఉండాలా. మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు బాయిల్ అవుతుంది కదా మనకు పలావ్ వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టిన రైస్ని ఇందులో మనము యాడ్ చేయాలి. ఫోటో కార్డ్ ఫస్ట్ ఇప్పుడు నేను రైస్ వేసిన తర్వాత ఒక్కసారి మనం ఇలాగా కలిపేద్దామండి. కలిపేస్తే కనుక చాలా మంచిది అనమాట. అడుగున ఏమైనా కానీ సరే, మసాలాలు ఉన్నా కానీ సరే, గ్రేవీ లాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా కానీ సరే, మనం కొద్దిగా ఇలాగ అన్నాం అనుకోండి, మొత్తానికి సరి సమానంగా వచ్చేస్తుంది పైకి. ఇప్పుడు ఇందులో మనము 1 లెమన్ జ్యూస్ అనేది ఇందులో యాడ్ చేసేస్తున్నాను. అన్నం ఉడికేటప్పుడైనా వేయచ్చు, లేదంటే కనుక స్టార్టింగ్లో అయినా వేయచ్చు, పర్వాలేదు. ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో రైస్ అనేది. ఇప్పుడు చివర్లో నేను కొద్దిగా ఘీ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఎక్కువసేపు అయితే కనుక బోర్ కొట్టినట్టుగా చూపించడం లేదు, ఎందుకంటే 4 ఐటమ్స్ అనేది ఒక వీడియోలోనే వస్తున్నాయి మొత్తానికి. అందుకనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇప్పుడు కుక్ అవుతుంది కదా రైస్, పూర్తిగా ఉడికిన తర్వాత ఇప్పుడు బాగా కుతుకుతులాడేటప్పుడు సిమ్ మీద పెట్టేస్తానండి నేను. ఇప్పుడైతే హైలో ఉంది, బాగా కుతుకుతులాడేటప్పుడు సిమ్ మీద పెట్టేస్తాను. మళ్ళీ చివర్లో చూద్దాం, ఎందుకంటే మళ్ళీ లెంత్ అనేది పెద్దగా అయిపోతుంది మనకు. ఇక్కడ మాత్రం నేను చివర్లో అనేది కొద్దిగా కొత్తిమీర మటన్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇంకా కుక్కర్ మూత ఇంకా తీయలేదు కదా, బాగా వేడివేడిగానే ఉంది. చివర్లో మంచి ఫ్లేవర్ ఉంటుంది.
గ్రానిష్ కోసం
ఇంకా మొత్తానికి చివర్లో చూద్దాం అన్నీ రెడీ అయిపోయిన తర్వాత. ఓకే, ఇవన్నీ మొత్తం ఈ ఫ్లోర్ అంతా ఇంకా క్లీన్ అవ్వాలి కదా నాకు కూడా, చూద్దాం తర్వాత. ఒక్క నిమిషంలో వచ్చేస్తాను. ఓకే, సింకు చూపించు. చూడండి, హడావుడిలో 4 గంటలు అనే లోపు నాకు చాలా హడావుడిలో కనిపిస్తుందా వాటరు? చూడండి, ఇదంతా మళ్ళీ నేను క్లీన్ చేసుకోవాలా. ఈ ఫ్లోర్ అంతా చూడండి ఒకసారి, మొత్తం ఇదే అయిపోయింది నాకు. మీరు కవర్ని మొత్తం కానీ ఇదంతా చూడండి, ఒక 5 నిమిషాలలో క్లీన్ చేసేస్తాను. అంటే నా బాధ చెప్తున్నాను మీతో తెలుసా. నా వంటకం అనేది మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి అబ్బా. చూడండి, ఫ్లోర్ క్లీన్ శుభ్రం అయిపోయింది, చూడడం అయిపోయింది, మరి తడి కూడా పెట్టడం కూడా అయిపోయింది. సరేనా? ఈ ఫ్లోర్ కూడా ప్లాట్ఫారం అంటారు కదా వంటగదిలో, ఇది కూడా నీట్గా అయిపోయింది. సింకు చూడండి, సింకులో కూడా వాటర్ ఉండిపోయింది కదా, అలాగా హడావుడిగా వంట చేస్తే అది క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ మనకు పలావ్ కూడా రెడీ అయిపోయింది. చూద్దామైతే ఒకసారి.
చూపించు మమ్మీ. వావ్, నాకు ఎప్పుడు తినాలని ఉంది.